హాయ్ అండి, Nenu na mata Vijay. నేను చెప్పింది జరుగుతుందో, నేను చెప్పిన తర్వాత జరుగుతుందో, జరుగుతున్నాయి నేను చెప్తున్నాను, నాకు కనబడుతున్నాయి, వినబడుతున్నవి, నాకు చెప్తున్న వాళ్ళు ఆ సర్వేశ్వరుడైన శివుడు. కలి ప్రభావంలో ఎంతమంది ఉండాలి, ఎంతమంది పోవాలనేది ఒక లెక్క ఉంటుంది. దాన్ని పూర్వగంధం అంటారు. మీరు పుట్టిన డేటు, మరణం డేటు రెండూ ఉంటాయి దాంట్లో. కాకపోతే ఆ గ్రంథము ఎప్పుడు సిద్ధ గురువుల దగ్గరే ఉంటుంది. నా దగ్గర ఉంది ఇప్పుడు. తర్వాత నా శిష్యుల తరంలో ఎవరు మంచి చేస్తారో వాళ్ళ కాడ ఉంటుంది. నేను చెప్పే కాలజ్ఞానంలో కొండలు పిండవుతాయి, బండలు బండలుగా పడి ఊళ్ళు ఊళ్ళు నాశనం అయిపోతాయి, అధిక ప్రాణ నష్టం జరుగుద్ది, అదే అత్యంత విలువైన వజ్రాలు బయటపడతాయని చెప్పాను, గుర్తుందా? ఒక ఊర్లో ఈరోజు జరిగిన ఇన్సిడెంట్, ఒక కొండ అంటే ఒక పర్వతం తనకు తానుగా కూలిపోయి 300 ఇళ్ళు మొత్తం ధ్వంసం చేసి ఆ ఊరు కనపడకుండా చేసేసింది మొత్తం. అసలు జనం అనేవాళ్ళు దాంట్లో ఉన్నవాళ్ళు మొత్తం ఒక్కరు కూడా మిగిలారని గ్యారంటీ అయితే లేదు. ఎందుకంటే మొత్తం శ్మశానం అయిపోయింది ఆ ఊరు. ఆ ఊరు అనేది కనపడటంలా మొత్తం. కొండలు ఇన్ని సంవత్సరాలు, ఒక చిన్న క్లారిటీ కోసం మిమ్మల్ని అడుగుతున్నాను, ఇన్ని వందల సంవత్సరాల్లో కొండలు వాటికై కూలడం ఎప్పుడన్నా చూసారా? ఇంకో విషయం, ఏదన్నా భూకంపం వచ్చి ఆ కొండ అట్లా కూలిందేమో అనుకోవచ్చు. భూకంపం వస్తే దాన్ని కూడా చెప్తారుగా న్యూస్లో కదా, అది చెప్పలేదు. ఎందుకంటే అక్కడ ప్రకంపనలు కూడా కనీసం రాలా, 1 పాయింట్ కూడా రాలా. కొండ తానుకు తానుగా చిట్లిపోయి మొత్తము 300 కుటుంబాలని సర్వనాశనం చేసేసింది. ఇది తర్జము. దానికి వీడియో కూడా లింకప్ పెడతాను, ప్రస్తుతానికి ఇది చూడండి, ఆ వీడియో పెడతాను. ఆ అబ్బాయి ఫోన్ ఎత్తలేదు. ఈ వీడియో ఆ వీడియో మళ్ళీ కలిపి పెడతాను, ఓకేనా? 300 ఇల్లు, దాంట్లో ఉండే జనాభా ఇంకా కౌంట్